Hi hello everyone, welcome to our channel Mister and Missus Lifestyle Vlogs. మహాదేవుడు భక్తవత్సలుడు అని మన అందరికీ తెలుసు. ఎందరో శివభక్తుల గురించి కూడా తెలుసు. కానీ ఆ తల్లి లేని శివునికి తల్లిగా మారిన ఈ శివభక్తురాలు గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. బెజ్జ మహాదేవి ఈమె పండితురాలు కాదు. ఆమెకు ఉన్నదల్లా అచంచలమైన శివభక్తి. భక్తి తప్ప ఇంకొకటి తెలియదు ఆమెకు. బెజ్జ మహాదేవి ప్రతిరోజు శివుడిని పూజిస్తూ ఉండేది. భక్తి గీతాలు పాడుతూ ఉండేది. ఒకరోజు పూజా మందిరంలో శివుడి ప్రతిమను చూస్తున్న ఆమెకు ఒక విచిత్రమైన ఆలోచన కలిగింది. లోకంలోని వారందరికీ తల్లిదండ్రులు ఉన్నారు, కానీ శివుడికి తల్లి లేదు. శివుడు పులి చర్మం కట్టుకుంటాడు, పాములను మెడలో వేసుకుంటాడు, శ్మశానంలో తిరుగుతూ ఉంటాడు, ఒంటికి బూడిద రాసుకుంటాడు. తల్లి ఉంటే ఇవన్నీ చూస్తూ ఊరుకుంటుందా? విషం తాగనిచ్చేదా? ఇలా భిక్షాటన చేయనిచ్చేదా? ఎవరికైనా తల్లి లేకపోవడం కన్నా మించిన కష్టం ఏముంటుంది? తల్లి ఉంటే బిడ్డలని దగ్గర నుంచి ఆలనా పాలనా చూసుకుంటుంది, పెళ్లి పేరెంటాలు చేస్తుంది. తల్లి ఉంటేనే కదా అందరికీ ఆ భాగ్యం దక్కేది. పాపం శివుడికి తల్లి లేకపోవడం వల్లనే ఒంటరిగా తిరుగుతూ ఉంటాడు. ఎవరో ఎందుకు, నేనే తల్లిని అవుతాను, శివుడికి పెంచిన తల్లి అని అనిపించుకుంటాను అని అనుకున్నది బెజ్జ మహాదేవి. అనుకున్నదే తడవుగా శిశువు అంత పరిమాణం గల శివుడి ప్రతిమను తయారు చేసుకుంటుంది. దానినే శిశువుగా భావించి లాలించి ముద్దాడింది. కాళ్ల మీద పడుకోపెట్టుకుని తలంటు స్నానం చేయించింది. నలుగుతో శరీరమంతా రుద్దింది. దోసిళ్లతో నీళ్లు తీసుకుని పొట్ట మీద చరుస్తూ పోస్తుంది. కళ్ళలోనికి నీరు పోకుండా నుదుటి మీద అరచెయ్యి అడ్డం పెట్టి స్నానం చేయించింది. స్నానం అయిన తరువాత చెంబులో నీళ్లు తీసుకుని శివుడి చుట్టూతా తిప్పి దిష్టి తీసింది. మెత్తని గుడ్డతో ఒళ్ళు తుడిచింది. తుడిచిన వెంటనే ధూపం వేసి ఉయ్యాలలో పడుకోబెట్టింది. ఊపుతూ జోలపాట పాడింది. మూడు కళ్లకు కాటుక పెట్టింది. ఆ ప్రతిమను శిశువుగా భావిస్తూ దొంగాటలు కూడా ఆడింది. ఒక వేలిని ఆసరాగా ఇచ్చి నడకలు నేర్పింది. ఇలా రోజూ అనేకమైన బాల్యోపచారాలు చేస్తూ వాత్సల్యమైన భక్తితో పరమేశ్వరునికి సేవించుకుంటూ ఉంది. ఆయన మీద తన భక్తిని ఆ విధంగా తీర్చుకుంటూ ఉంది. ఆమె తల్లి ప్రేమను చూసిన ముగ్ధునైన హరుడు ఆమె కోరినట్లుగా ఐదేళ్ల బాలుడిగా ప్రవర్తించేవాడు. ఆమె కొంగు పట్టుకుని తిరుగుతూ ఆమె ఉపచారాలన్నీ ఆనందంగా స్వీకరించేవాడు. ఒకరోజు ఆమె భక్తిని పరీక్షించాలని అనుకున్నాడు. ఏదో రోగం వచ్చిన వాడిలా వెన్న తినిపించబోతే తినేవాడు కాదు, పాలు పట్టబోతే నోరు తెరిచేవాడు కాదు. పెదాలు బిగించి మాట్లాడకుండా ఉన్నాడు. అయ్యో, ఏమైందయ్యా నీకు, ఇలా అయిపోతున్నావేంటి? ఎవరు ఏది పెడితే అది తింటావు. ఒక భక్తుడు మాంసం నివేదన చేస్తాడు, ఇంకొక భక్తుడు నెత్తి మీదకెక్కి తొక్కుతాడు.
నువ్వింత అమాయకుడివి కాబట్టే అందరూ నిన్ను ఇలా చేస్తున్నారు అంటూ నిర్ఘాంతాలు ఆడింది. ఎంత దిష్టి తగిలిందమ్మా నా బిడ్డకు అని దిష్టి తీసింది. ఎన్ని చేసినా శివుడికి తగ్గలేదు. అయ్యో, నీ శరీరం అంతా చల్లగా ఉంది, ఈ రోగం నాకొచ్చినా బాగుండేది కదా, మాట్లాడవేమయ్యా దైవమా, నా బిడ్డను రక్షించు అంటూ పరిపరి విధాలా వాపోయింది. ఎన్ని ఉపచారాలు చేసినా శివుడిలో మార్పు రాలేదు. జరిగేదేదైనా జరిగితే నేనెలా బతికేది? ఒంటరిగా బతికే ధైర్యం నాకు లేదు. ఆ పాడు రోజు నా పాలిట పడకముందే ఈ గుక్కెడు ప్రాణం గుటుక్కుమనిపించుకుంటాను అంటూ ఆ తల శివలింగానికేసి కొట్టుకొనసాగింది. నుదురు చిట్లింది. రక్తం ధారగా కారసాగింది. ఇంతలో ఒక అద్భుతం జరిగింది. కళ్ళు మిరుమిట్లు గొలిపేటట్లు మెరుపులు మెరిశాయి. పెలపెలమంటూ శబ్దాలు వచ్చాయి. శివలింగం స్థానంలో పులి చర్మం ధరించి మెడలో నాగాభరణంతో జటాజూటంలో నెలవంకతో శివుడు ప్రత్యక్షమయ్యాడు. బెజ్జ మహాదేవి తల శివుడి తొడను ఆనుకొని ఉంది. ఆమె నుదుటిన రక్తం అదృశ్యమైంది. ఆమె తల మీద చెయ్యి వేసి అమ్మా లే అన్నాడు ఆప్యాయంగా. బెజ్జ మహాదేవి తలెత్తి చూసింది. ఎదురుగా ప్రసన్న వదనంతో పరమేశ్వరుడు, ఆ వెనుకనే పార్వతి, నంది, భృంగి వంటి ప్రమదగణాలు అందరూ కనిపించారు. నీ ప్రయత్నాన్ని ఇంకా మానుకో, నీ భక్తికి మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అని అన్నాడు. నాకు వరం ఎందుకయ్యా? ఇప్పుడు రోగంతో బాధపడుతుంది నువ్వు. ఏ అనారోగ్యం లేకుండా సంపూర్ణ ఆరోగ్యవంతుడివై ఉంటే అంతకన్నా నాకు కావాల్సింది ఏముంది నాయనా అంటుంది అమాయకంగా. ఆమె వాత్సల్య భక్తికి శివుడు ఎంతో ఆనందించాడు. నీలాంటి తల్లి ఉంటే నాకు రోగం ఎలా వస్తుందమ్మా? నువ్వు నాకు తల్లివి గనుక ముల్లోకాలకు ముత్తల్లివి, ముత్తవ్వ అనే పేరుతో ప్రఖ్యాతి చెందుతావు. అంత్యములలో కైలాసానికి చేరుకుందువుగాక అని ఆశీర్వదించి అందరితో పాటు అంతర్ధానమైపోయాడు ఆ పరమేశ్వరుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.